చంద్రబాబు నాయుడు గారు విచ్చేశారు. వారికి హృదయపూర్వక స్వాగతాన్ని మనందరి కరతాళ ధ్వనులతో తెలియజేస్తున్నాము. అలాగే గౌరవనీయ రాష్ట్ర వ్యవసాయ శాఖ మాత్యులు వారు గౌరవనీయులు మినిస్టర్ ఫర్ అగ్రికల్చర్
ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే.
గౌరవనీయ శ్రీ కింజరాపు అచ్చెన్నాయుడు గారు విచ్చేశారు. వారికి హృదయపూర్వక అలాగే గౌరవనీయ పార్లమెంట్ సభ్యులు నరసరావుపేట శ్రీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారు విచ్చేశారు. వారికి హృదయపూర్వక స్వాగతం. అలాగే గుంటూరు ఈస్ట్ గౌరవనీయ శాసనసభ్యులు గౌరవనీయులు విచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం. అలాగే గౌరవనీయ తాడికొండ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ తెనాలి శ్రవణ్ కుమార్ గారికి హృదయపూర్వక ఆహ్వానం. అలాగే ప్రత్తిపాడు గౌరవనీయ శాసనసభ్యులు శ్రీ బూర్ల రామాంజనేయులు గారికి హృదయపూర్వక ఆహ్వానం తెలియజేసుకుంటున్నాము. అలాగే శ్రీ రామినేని కిషోర్ బాబు గారు ట్రస్టీ వారికి హృదయపూర్వక ఆహ్వానం తెలియజేస్తున్నాం, ఆచార్య రంగా ట్రస్టీ. అలాగే శ్రీ లింగం కృష్ణ శంకర్ గారు ట్రస్టీ గారు వారికి హృదయపూర్వక ఆహ్వానాన్ని రావాల్సిందిగా వేదిక మీదకు తెలియజేసుకుంటున్నాము. శ్రీమతి గల్లా మాధవి గారు గుంటూరు పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యురాలు వారికి సగౌరవంగా వేదిక మీదకు స్వాగతం తెలియజేస్తున్నాము. అలాగే శ్రీ కుంచాల రామకృష్ణ గారు రైతు వర్యులు వారికి మనందరి కరతాళ ధ్వనుల మధ్య వేదిక మీదకు స్వాగతం తెలియజేసుకుంటున్నాం. శ్రీ కుర్రా శ్రీనివాస్ బాబు గారు సైంటిస్ట్ గారు వారికి హృదయపూర్వక ఆహ్వానాన్ని తెలియజేసుకుంటున్నాము. Welcome sir. Acharya N G Ranga నూట ఇరవై ఐదవ జయంత్యుత్సవ వేడుకలను పురస్కరించుకుని మరొక్కసారి అందరికీ శుభాకాంక్షలు శుభాభినందనలు తెలియజేస్తూ మొట్టమొదటగా సభా కార్యక్రమాన్ని జ్యోతి ప్రకాశనంతో ప్రారంభించవలసిందిగా గౌరవనీయ అతిథి వరేణ్యులందరినీ కూడా ఆహ్వానం తెలియజేసుకుంటున్నాము.
శుభం కురు త్వం కళ్యాణం.